బీసీ బిల్లుకు అడ్డొస్తే, బీసీ బిల్లుకు అడ్డొస్తే, బీసీ బిల్లుకు అడ్డొస్తే, జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ!
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. 42% బీసీ బిల్లును వెంటనే, 42% బీసీ బిల్లును.
చూడుగా.
జై బీసీ!
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 42%. జై బీసీ! సైదాపూర్ జేఏసీ నాయకత్వం, జేఏసీ నాయకత్వం.
రాష్ట్రంలో బీసీ బిల్లుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ దగ్గరకు పంపగా, గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి దానిని అయినప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తూ జీవో నెంబర్ 9 తీసుకురావడం జరిగింది. దాన్ని జీర్ణించుకోలేని కొందరు అగ్రవర్ణాల నాయకులు దాన్ని జీర్ణించుకోలేకుండా హైకోర్టులో కేసు వేయడం జరిగింది. హైకోర్టులో కేసు వేసినంత మాత్రాన హైకోర్టు స్టే విధించింది కానీ కేసు కొట్టేయలేదు. కానీ ఒకటే సభాముఖంగా ఇక్కడికి వచ్చినటువంటి చేసేది ఏంటంటే, అగ్రవర్ణ కులాలకు మీరు 5% ఉంటే మీకు 50% రిజర్వేషన్, జనరల్ రిజర్వేషన్ ఎందుకు? మేము 62% ఉన్న బీసీలం మేము కేవలం 42%మే అడుగుతున్నాం, 62% అడుగుతలేం కదా. మీరు 5% ఉన్న వారికి మీకు 50% రిజర్వేషన్ ఎంతవరకు కరెక్ట్ ఇది? మీ జనాభా తమాషా ప్రకారం స్థానిక సంస్థలలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మా యొక్క
మాకు స్థానిక సంస్థల్లోనే కాకుండా చట్టసభల్లో, శాసనసభల్లో, విద్యా ఉద్యోగ అవకాశాల్లో ఖచ్చితంగా 42% రిజర్వేషన్ వచ్చే వరకు ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ఉవ్వెత్తున, ఆనాటి తెలంగాణ ఉద్యమం ఏ విధంగా చేసి తెలంగాణ సాధించుకున్నామో నేడు కూడా 42% రిజర్వేషన్ వచ్చే వరకు ఖచ్చితంగా ఉద్యమం ఉవ్వెత్తున లేపి 42% రిజర్వేషన్ వచ్చేదాకా కూడా పోరాడతామని చెప్పి ఈ వేదిక నుంచి కోరు.
ఈ యొక్క ఉద్యమము సైదాపూర్ మండలంలో కాకుండా గ్రామ గ్రామాన ప్రతి ఒక్క మరి అన్ని కులాల్లో ఉన్నటువంటి నాయకులు, అన్ని కులాల్లో ఉన్నటువంటి అన్ని పార్టీలలో రాజకీయ నాయకులు కూడా ఈ బీసీలకు 42% మరి వర్తించే విధంగా మీరు స్థానిక ఎలక్షన్లను నిర్వహించరాదని ఈ సైదాపూర్ మండల పక్షాన గౌరవ తహసీల్దార్ గారికి మెమోరాండం ఇస్తున్నాం. అదేవిధంగా మరి ఈ రాష్ట్రంలో బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి ఈ రాష్ట్రంలో కులగణనలతో మొదలుకొని కులగణన చేసి దాని తర్వాత బీసీ బిల్లును మంత్రివర్గంలో అసెంబ్లీలో తీర్మానం చేసి అమలు చేసి మన 42%తో ఎన్నికలకు వెళ్ళాలనే లక్ష్యంతో ప్రభుత్వం చేసినటువంటి బీసీ బిల్లును ఈరోజు కొందరు అడ్డుకుంటా ఉన్నారు. దానికి నిరసనగానే ఇలా ఈ బిల్లు కరెక్టే, ఇది పారదర్శకంగా జరిగినటువంటిదే, బీసీలకు 62% ఉన్న 42% ఇవ్వాల్సిందేనని చెప్పి అసెంబ్లీలో ఏకగ్రీవం తీర్మానం చేయడం జరిగింది. దానికి అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు చెప్పడం జరిగింది. మరి అలాంటి బిల్లును గవర్నర్ గారి దగ్గరికి పంపించి గవర్నర్ ఆమోదం చేయాలని చెప్పి పంపడం జరిగింది. గవర్నర్ గారు
శాతం రిజర్వేషన్ను ఇవాళ అగ్రకుల నాయకులు ఆపి స్టే చేసి దాన్ని ఆపడం జరిగింది. ఇవాళ పార్టీలకు అతీతంగా బీసీ నాయకులు ఒకే జెండా, ఒకే బీసీ నినాదంతో పార్టీలకు అతీతంగా అందరం కలిసికట్టుగా దీన్ని ఉద్యమించాలని కోరుకుంటూ, రెండో విషయం ఏంటంటే అఖిలపక్ష ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను ఢిల్లీకి తీసుకపోతే అక్కడ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ పార్లమెంటులో చేర్చే అవకాశానికి మంచిగుంటుంది. ఎందుకంటే అక్కడ ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా ఉంటారు. దీన్ని ఏందనేది ఇవాళ మనకు తెలుసు. తెలంగాణ ఉద్యమంలో పార్టీలకు అతీతంగా అక్కడ పోరాటం చేసి అక్కడికి పోయి అన్ని పార్టీలను మనం కలుపుకొని అక్కడ మనం మెమోండం ఇస్తేనే అది వాళ్ళ తెలంగాణ ఉద్యమం మన చేతికి దిక్కింది. ఇదే ఉద్యమంలో బీసీలు అందరూ పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా పోరాటం చేస్తే మనకు అన్ని రకాల మంచిగుంటుందని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన వివిధ పార్టీల నాయకులందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తూ, ఇప్పుడు ప్రభుత్వానికి శాంతియుతంగా బంద్ పాటించి మేము గౌరవ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ మెమోరాండం రాష్ట్ర ప్రభుత్వానికి కలెక్టర్ ద్వారా పంపి మా నిరసన చేసిన బీసీల విధానాన్ని అక్కడి ప్రభుత్వానికి తెలపాలని కోరుకుంటూ ఈ అవకాశం నాయకులకు అందరికీ.